అందరికీ నమస్కారం. మాది రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం చిన్నకొండపూడి గ్రామం. నా పేరు దేవ వెంకటేష్. నేను చిన్నకొండపూడి గ్రామంలో పంచాయతీలో చేస్తున్నాను. మా బాబుకు స్కూల్ నుంచి వచ్చి నొప్పి వస్తుందని ఏడుస్తున్నాడు. రాజమండ్రి తీసుకెళ్తే వరుణ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఆ హాస్పిటల్కి వెళ్ళాక బాబు నొప్పి వస్తుందని స్కానింగ్ తీశారు. లివర్ అన్నది కొద్దిగా డ్యామేజ్ కింద ఉంది, హైదరాబాద్ వెళ్ళాలని చెప్పారు. అయితే మేము కంగారు పుట్టి నేను మా ఊళ్ళో ఈ సురేష్ రాజు గారు అన్న ఆయన, సత్యపూర్ణ రాజు గారు అన్న ఆయన, మా ఇంటి దగ్గర కంగారు పడకు, మన రాజబాబు దగ్గరికి వెళ్దామని రాజబాబు దగ్గరికి తీసుకెళ్ళారండి. అప్పుడు సారు వరుణ్ హాస్పిటల్ కాడికి వచ్చారు. వచ్చి ఏంటి బాబుకి ఏమైందని అడిగారండి. అడిగితే ఇలా ఇలా అని చెప్పారండి. చెప్తే హైదరాబాద్ తీసుకెళ్ళాలంటే ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే హైదరాబాద్ గచ్చిబౌలి హాస్పిటల్కి వెళ్ళాలి, తీసుకెళ్ళాలి, అక్కడే ట్రీట్మెంట్ చేయాలి. ఏ హాస్పిటల్కి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతుంటే మళ్ళీ రాజబాబు గారికి ఫోన్ చేసానండి. ఫోన్ చేస్తే అక్కడ రూమ్ ఇచ్చి అక్కడ ఒక మనిషిని పంపించండి, ట్రీట్మెంట్ ఏంటి అని కనుక్కుంటే ఓ రోజు అంతమంది చేస్తే లివర్ డ్యామేజ్ పూర్తిగా అయిపోయింది, డబ్బులు మాత్రం ముప్పై ఎనిమిది లక్షల దాకా అవుద్దని చెప్పారు. అంటే దానికి డోనర్ ఉండాలని చెప్పారు. అని వెంటనే ఫోన్ చేసి రాజబాబు గారు మళ్ళీ ఫోన్ చేసి ఇలాగ ఇలా పరిస్థితి అంటున్నారన్న, లివర్ అంతా పాడైపోయింది, తీయకపోతే బతకరని చెప్పారు, లివర్ మార్చాలని చెప్పారు. అని చెప్తే వెంటనే రాజాబాబు గారు ఎన్ని పనులు ఉన్నా సరే హైదరాబాద్ వచ్చి డాక్టర్లతో అందరితో మాట్లాడితే, ఇలా సార్ ఒకవేళ డోనర్ ఉంటే రేపు చేస్తే బతుకుతాడు, ప్రాణాలు బాగుంటాయి అని చెప్పారండి. చెప్తే రాజాబాబు గారు పద్దెనిమిది లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా బాబుకి ఆపరేషన్ దగ్గరుండి చేయించి ఈ రోజు నా బాబు ఇలా ఉన్నాడంటే కారణం ఒక రాజాబాబు వల్లే ఇలా జరిగింది. ఎంతో మందికి ఇలా సాయం చేయాలని మళ్ళీ మళ్ళీ ఆయన నగ్గాలని కోరుకుంటున్నాను.